దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ లెసన్ నెంబర్ 31, 31కి వచ్చేసాం అప్పుడే. So now dealing with the fellowship, దేవునితో సహవాసం. ఎంత గొప్ప టాపిక్ అండి ఇది. అసలు మనకి ఎంత సంతోషం, దేవుడితో సహవాసము, fellowship with God. So dealing with heart అయిపోయింది. ఇవి మీరు మళ్ళీ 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 చదవాలండి. ఎట్లా మన హార్ట్ని దేవుడికి ట్యూన్ చేసుకోవాలి, ఎట్లా మన కాన్షియన్స్ని క్లీన్ చేసుకోవాలి, ఎట్లా మన ఫెలోషిప్ మెయింటైన్ చేసుకోవాలి దేవుడితో. ఇంతకు మించిన భక్తి ఏమీ లేదండి. అందుకని ఈ లెసన్స్ మీరు మళ్ళీ మళ్ళీ విని ప్రాక్టికల్గా అవి చేస్తూ వాటిని రీచ్ అవ్వాలి మనం. ఇవేదో అన్ని ఇంతకాలం నేర్చుకున్న థియరీలా కాదు ఇది. So dealing with heart, conscience అయిపోయింది. ఇప్పుడు డీలింగ్ విత్ the fellowship, సహవాసము చూద్దాం మనం. అయితే హార్ట్తో డీల్ చేయగానే కాన్షియన్స్, మనసాక్షితో డీల్ చేయాలి. నిన్న నేర్చుకున్నాం. మనసాక్షితో డీల్ చేయగానే నెక్స్ట్ ఫెలోషిప్, దేవుడితో సహవాసం ఎట్టుంది మన సహవాసం, అది చెక్ చేసుకోవాలి. హార్ట్ చెక్ చేసుకోవాలి. హార్ట్ క్లీన్గా ఉండగానే నెక్స్ట్ కాన్షియన్స్, అది నిర్దోషమైందిగా ఉందా లేదా చూసుకోవాలి. అది అవ్వగానే మరి దేవుడి సహవాసం ఉందా లేదా అది చెక్ చేసుకోవాలి. హల్లెలూయా. మనలో ఇంకొక ఫ్యాకల్టీ ఉంది, ఎబిలిటీ అంటే ఒక శక్తి ఉంది ఆత్మలో ఉన్నది, అదే ఫెలోషిప్. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 1 నుంచి 7 వచనాల వరకు చూస్తే, జీవవాక్యము గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. లైఫ్ గురించి చెప్తున్నాడు యోహాను. Life, love, light, 3 L's గురించి చెప్తాడు యోహాను. ఆయన సువార్తే కానివ్వండి, ఆయన పత్రికలే కానివ్వండి, ప్రకటన గ్రంథంలో కూడా టచ్ అవుతాయి. 3 ఎల్స్, లైఫ్, లవ్, లైట్. ఇక్కడ లైఫ్ గురించి చెప్తున్నాడు. ఆ జీవము ప్రత్యక్షమాయెను.
ఆ జీవం ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దాన్ని మీకు తెలియపరచుచున్నాము. మనకు జీవమైన క్రీస్తు గురించి చెప్తున్నాడు. మనకు జీవం, ఆ జీవాన్ని తాకి చూసాము, ఆ జీవంతో ఉన్నాము, ఆ జీవమే ప్రత్యక్షమైంది, ఆ జీవమే మీకు చెప్తున్నాము. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని విన్న దాన్ని మీకు తెలియజేస్తున్నాము. ఫస్ట్ రిలేషన్షిప్ అమంగ్ బిలీవర్స్ అన్నమాట. సహవాసము, మాతో మీకు సహవాసము అని అంటే బిలీవర్స్ మధ్యలో ఫెలోషిప్. మేము చూచిన దాన్ని విన్న దాన్ని మీకు తెలియజేసాం. మన సహవాసం అయితే మీకు మాకు సహవాసం కలిగినట్లుగా ఇది చెప్తున్నాను. కానీ మన సహవాసం అంటే మనందరి సహవాసము ఇన్ టర్న్ ఎవరితో ఉన్నది? మనలో ఒకరికొకరికి సహవాసము, మన అందరి సహవాసము ఎవరితో అంటే మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. ఇద్దరితో ఫెలోషిప్ ఉందండి మనకు. మన సహవాసం అయితే తండ్రితోను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోను మన సహవాసం ఉన్నది. మన సంతోషం పరిపూర్ణమగుటకై మేము ఈ సంగతులు వ్రాయిచున్నాము. సో సహవాసము అంటే అసలైతే చాలా రెఫరెన్సులు ఉన్నాయి. ఎట్లాగంటే మొదటి కొరింథీ 1:9లో తన కుమారుని సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అంటాడు. మనలను తన కుమారుని సహవాసానికి పిలిచాడు. హల్లెలూయా! అసలు ఎంత అర్థమో ఆ మాటలో. తర్వాత యోహాను సువార్త 15:11లో కూడా చూస్తే, ఇప్పుడు సహవాసం ఇవాళ లెసన్ మనకు యోహాను సువార్త 15:11లో చూస్తే, యోహాను సువార్త 15:11లో ఏమంటున్నాడంటే, మీ యందు నా సంతోషం ఉండవలనని మీ సంతోషం పరిపూర్ణం కావాలని. సో మనకు సహవాసం ఉంటే సంతోషం పరిపూర్ణం అవుతుంది. అందుకని మన సంతోషం పరిపూర్ణమగుటకై మేము ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాము. తర్వాత యోహాను సువార్త 14:23లో కూడా ఏమంటాడు అని అంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎలా వాడు నా మాట గైకొన్న అప్పుడు నా తండ్రి వాడిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము. సహవాసము నాకు మించింది నివాసం. సహవాసము కొంచెంసేపు చేస్తాం, నివాసము నిత్యం ఉంటుంది. చూడండి, దేవుడితో మనకు సహవాసము, ఆయన మనలో నివాసము, మనం ఆయనలో నివాసము. అవి ఇప్పుడే ఈ భూమి మీద ఉన్నప్పుడే అనుభవించాలి ఇవన్నీ మనము. సో మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు. నేను చెప్పానా, మొదటి జీవం గురించి చెప్పాడు, ఇప్పుడు వెలుగు గురించి చెప్తున్నాడు, లైట్.
ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని, రియల్ గా మనకు ఆయనతో ఫెలోషిప్ ఉంది అంటే, చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధం ఆడుతూ సత్యం జరిగింపకుందుము. మనము వెలుగులో నడిస్తేనే ఆయనతో ఫెలోషిప్ లో ఉంటాం. మనం చీకటిలోకి వెళ్ళిపోతే ఆయనతో సహవాసం కట్ అయిపోతుంది. అందుకే చీకటి క్రియలు చేయకూడదు మనము, సహవాసం పోతుందని. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. హల్లెలూయా. ఆయన మనతో, మనం ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. అప్పుడు ఏదన్నా పొరపాట్లు జరుగుతుంటే మనం ఒప్పుకుంటాము, యేసు రక్తం మనల్ని కడుగుద్ది. ఎందుకంటే ఆయన సహవాసంలోనే ఉంటాము. బై మిస్టేక్ ఏమైనా చేస్తా ఉంటే యేసు రక్తం మనల్ని కడుగుతుంటది, ఆ సహవాసం మెయింటైన్ చేస్తుంటది. సో ఇది ఇప్పుడు మన ఫెలోషిప్, దేవుడితోటి సహవాసం గురించి మనం చూస్తూ ఉన్నాము. అయితే దేవునికి మనకున్న మధ్య సహవాసము మంచి మనసాక్షితోటే మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే మనసాక్షి దెబ్బతింటదో, చెడిపోతుందో, అప్పుడు మనకు దేవునితో ఉన్న సహవాసం దెబ్బతింటుంది. అది ఒక అడ్డుగా ఉండిపోతుంది. చెడిన మనసాక్షి మన సహవాసాన్ని దూరం చేస్తుంది. So clean conscience, pure conscience ఎంత అవసరమో చూడండి. అందుకే మొదటి యోహాను పత్రిక 1:9లో మన పాపములను మనం ఒప్పుకొని ఎడల, అంటే మన ఫెయిల్యూర్స్, మన దోషములు, మన తప్పులు అన్ని ఒప్పుకుని ఎడల యేసు రక్తము మన మనసాక్షిని కడిగి శుద్ధి చేయును. హల్లెలూయా. ఎరేజర్ రెడీగా ఉందండి. తప్పులు చేయకుండా చూడాలి. ఒకవేళ తప్పైతే ఇమీడియట్ గా ఎరేజర్ తీసుకొని ఆ తప్పును దోషమును ఒప్పుకొని కడిగేసుకోవాలి. అప్పుడు మన మనసాక్షిలో దోషారోపణ ఉండదు. ఒకవేళ సాతాను గుర్తు చేస్తుంటే కూడా మనము మార్టిన్ లూథర్ గారు చెప్పినట్టు చెప్పాలి, సాతానా భలే గుర్తు చేస్తున్నావులే, అది యేసు రక్తంతో కడగబడింది ఎప్పుడు, ఏ అవుట్డేటెడ్ పట్టుకొస్తావేంటి సాతానా అన్ని నా మైండ్లోకి అని దాన్ని బెదిరించాలి మనం. మార్టిన్ లూథర్ గారు ఏం చేశారండి, ఆయన ఎంతో చక్కగా టేబుల్ మీద అప్పట్లో ఇంకు బుడ్డి ఉండేది, బ్లూ ఇంకు, రెడ్ ఇంకు, వేరే వేరే పెన్నులు ఉండేవి అప్పట్లో పాతకాలాన. అయితే ఆయన చక్కగా ఏదో వాక్యం ధ్యానం చేసుకుంటూ ఉంటుంటే సాతాను ఎదురుకొచ్చి, నువ్వు భలే వాక్యాలు చెప్తావు, భలే ప్రార్థన చేస్తావు, కానీ నువ్వు ఈ పాపం చేసావు, నువ్వు ఈ పాపం చేసావు, నువ్వు ఈ పాపం చేసావు అని ఎంత పెద్ద లిస్ట్ తీసుకొచ్చిందంట.
నువ్వు పెద్ద పరిశుద్ధుడు అనుకుంటున్నావా, ఇది చూడు నువ్వు ఇన్ని చేశావు. చేసిన మాట వాస్తవమే సాతానా, ఇటు ఆ లిస్ట్ అని తీసుకొని రెడ్ ఇంక్, ఆయన దగ్గర ఉన్న రెడ్ ఇంక్ తీసి ఒక్కసారి ఇటు ఇటు కొట్టి పడేసేసాడు. అంటే క్యాన్సిల్ చేసి ఇవన్నీ యేసు రక్తంతో ఎప్పుడో కడగబడ్డాయి, నేను ఇప్పుడు పరిశుద్ధుని, దేవుని సహవాసంలో ఉన్నవాడిని అని చెప్పాడు. అట్ట జవాబు ఇవ్వాలి సాతాను. మనకు సాతాను యేసు రక్తంతో మనము కడిగి వేసుకున్న పాపాన్ని కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మనల్ని దోషారోపణ చేస్తుంది మనకు. అప్పుడు అనాల, సాతానా ఏ పిచ్చి పిచ్చి అవుట్డేటెడ్ అన్ని పట్టుకురాకు నా దగ్గరికి, అవన్నీ ఎన్నడో నేను యేసు రక్తంతో కడిగి వేసుకున్నానంటే మన మనసాక్షి శుద్ధిగా ఉంటది, నేరారోపణ మనకు ఉండదు. కానీ మనం కన్ఫర్మ్ చేసుకోవాలి, యేసు రక్తంతో కడుక్కున్నామా లేదా, కడగనందుకే వాడు పట్టుకొచ్చాడా మన మనసులోకి ఊరికే, అది కూడా చెక్ చేసుకోవాలి. అయితే గట్టిగా చెప్పాలంటే మన సహవాసము మన మనసాక్షితో డీల్ చేసే విధానం మీదనే ఆధారపడి ఉంటది. ప్యూర్ కాన్షియన్స్ ఉంటే దాని మీదనే ఫెలోషిప్ కూడా మెయింటైన్ అవుతుంది దేవుడితో. అందుకే ఈ రెండు డీలింగ్స్ ఒక్కటే. మనసాక్షితో డీల్ చేస్తున్నాము అంటే ఫెలోషిప్ తోనే డీల్ చేస్తున్నాము అన్నమాట. మనసాక్షిలో తప్పేమి లేకుంటే సహవాసం నాకు అడ్డమే ఉండదు, దేవుడితోటే ఫెలోషిప్ లో ఉంటాం. మన సహవాసం దేవునితో దెబ్బతిన్నది అంటే, బ్రేక్ అయింది అంటే, సరిగా లేదు అంటే మన మనసాక్షిలో ఏదో ప్రాబ్లం వచ్చింది అన్నమాట. Something is wrong with our conscience అన్నమాట. దేవుడితో ఎందుకు మన సహవాసం లేదు? కనెక్ట్ అయి ఉంటూనే ఉంటాం. ఆయన సంతోషం మనలో కనపడుతుంటది, ఆయన వెలుగు మన ముఖంలో కనపడుతుంటది. అది డిస్కనెక్ట్ అయిపోయింది ఏంటి, ఆ వెలుగు చీకటి అయిపోయింది ఏంటి, కరెంట్ పాస్ అవ్వట్లేదు ఏంటి అన్నట్టు తెలిసిపోద్ది మనకు. అప్పుడు కాన్షియన్స్ క్లియర్ చేసుకోవాలి. మన మనసాక్షి ప్యూర్గా, ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా ఉంటే, అది లేకపోతే మనకు ఫెలోషిప్ కట్ అవుతుంది, సహవాసం కట్ అవుతుంది. మనసాక్షి సరి చేసుకున్నప్పుడు సహవాసం మళ్ళీ సరిదవుతుంది, సెట్ అవుతుంది, రికవర్ అవుతుంది. దేవుడు వెలుగు పొందుకుంటూనే బ్రతుకుతుంటాం. ఆయన సహవాసంలో, ఆయన సంతోషంలోనే ఆయన కనెక్ట్ అయి బ్రతుకుతూ ఉంటాము. హల్లెలూయా. ఇది గొప్ప ధన్యకరమైన జీవితం. భూలోకంలో ఉండే పరలోకపు దేవునితో కనెక్ట్ అయి బ్రతకటం అనేది గొప్ప సంగతి. సహవాసం అంటే అదే, కనెక్ట్ అయి ఉండటమే. నెక్స్ట్ డీలింగ్ విత్ the intuition, ప్రేరణ గురించి నేర్చుకుందాం. ఇక ప్రేరణ సంగతి చూద్దాం. మనసాక్షి అవ్వగానే సహవాసం, ఫస్ట్ హార్ట్ సెట్ చేసుకోవాలండి. హార్ట్ సెట్ చేసుకోగానే నెక్స్ట్ మనకేంటంటే కాన్షియన్స్ సెట్ చేయాలి, అడ్జస్ట్ చేయాలి. అది అవ్వగానే ఫెలోషిప్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఫెలోషిప్ కరెక్ట్గా ఉన్న తర్వాత ఇంట్యూషన్ కరెక్ట్గా ఉందా లేదా, మనకు వచ్చే ప్రేరణలు, ఆత్మలో ప్రేరణలు అనేది ఒకటి ఉంది, అది కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. ఈ నాలుగు చూడాలి. అంటే మనకు యాక్చువల్గా స్పిరిట్ అంటే మూడే ఉంటాయి కదా. స్పిరిట్లో మూడు ఏంటంటే మనకు మనసాక్షి ఉంటుంది, సహవాసం ఉంటుంది, ప్రేరణలు ఉంటాయి. ఇవి మూడు స్పిరిట్ పని. ఎప్పుడైతే మరి మనస్సాక్షి సోల్తో కలుస్తుందో హార్ట్ అవుతుంది అని చెప్తాం. ఈ మనసాక్షి వెళ్ళి సోల్తో కలిస్తే హార్ట్ అవుతుందండి. అందుకనే మనం ఫస్ట్ హార్ట్ చూసాము, సోల్లోని మూడు పార్ట్స్ చూసాము. ఇప్పుడు లాస్ట్ పార్ట్లో ఉన్నాము, ఇంట్యూషన్లో ఉన్నాము. ఇక ప్రేరణ సంగతి చూస్తే మనసాక్షి అవ్వగానే సహవాసం ఎలా చూడాలో, అలాగే సహవాసం అవ్వగానే, అంటే ఇదే ఆర్డర్లో రావాలి అని చెప్తున్నాను. అవ్వగానే ప్రేరణ గురించి మనం చూడాలి. మన మనస్సాక్షి సరిగా లేకపోతే సహవాసం తెగిపోతుంది, కట్ అయిపోతుంది. సహవాసం సరిగా లేకపోతే ప్రేరణలు కూడా రావు మనకు. దేవుని దగ్గర నుంచి ఏ లీడింగ్ రాదు, ఏ ప్రేరణలు మనకు రావు, కట్ అయిపోతాయి. అందుకే మనసాక్షితో వ్యవహరించే విధానము ముఖ్యమైనది, మూలమైనది కూడా. కాన్షియన్స్ క్లియర్గా ఉండాలండి మనకి ఎప్పుడైనా. ఏ ట్రాన్స్పరెంట్, పారదర్శకమైన మనసాక్షి మనలను దేవుని సన్నిధి, ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ లోకి తెస్తుంది. క్లియర్ కాన్షియన్స్ ఉంటే అది మనల్ని దేవుని సన్నిధిలోకి, ఆయన ప్రెజెన్స్ లోకి నిలబెడుతుంది. హల్లెలూయా. తద్వారా దేవునితో సజీవమైన సహవాసము, లివింగ్ ఫెలోషిప్ లోకి వస్తాము. ఆయనతో లివింగ్ ఫెలోషిప్ లోకి వస్తాం. కలిసి జీవిస్తున్నంత సహవాసంలో మనం ఉంటాం. కాన్షియన్స్ క్లియర్గా ఉంటే మనల్ని దేవుని సన్నిధి మనకు దిగుతుంది. దేవుని సన్నిధి రాగానే ఫెలోషిప్, లివింగ్ ఫెలోషిప్ లోకి వచ్చేస్తాము. ఈ సజీవమైన సహవాసముతో అప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, డైరెక్ట్ గా మాట్లాడతాడు. అప్పుడు ఆయన ఆత్మ ద్వారా ఆయన ఇంట్యూషన్స్, ప్రేరణలు మన క్లారిటీగా వచ్చేస్తుంటాయి, మెసేజెస్.
This is the function of the intuition. ఇక్కడ ఇంట్యూషన్ పనిచేస్తుంది. దేవుని యొద్ద నుండి మనకు వచ్చే ప్రేరణలు, మెసేజెస్ డైరెక్ట్ ఫ్రమ్ గాడ్, దేవుని చిత్తమును మనకు తెలుపుతుంటాయి అవి. ఇది పూర్తిగా దేవునితో మనకున్న పర్ఫెక్ట్ ఫెలోషిప్ మీదనే ఆధారపడి ఉంటుంది. దేవునితోటి మన ఫెలోషిప్ పర్ఫెక్ట్గా ఉంటే మనకు వచ్చే ఇంట్యూషన్స్, ప్రేరణలు పర్ఫెక్ట్గా ఉంటాయి. హల్లెలూయా, ఆమేన్. మన సహవాసము పర్ఫెక్ట్ గా ఉంటే మన ప్రేరణ పర్ఫెక్ట్ గా ఉంటది. అది కరెక్ట్ గా పనిచేస్తుంది, ఇంట్యూషన్ కరెక్ట్ గా పనిచేస్తుంది. దేవునితో మన సహవాసము తెగిపోయింది అనుకోండి, బ్రేక్ అయింది అనుకోండి, ఆటోమేటిక్ గా ఇంట్యూషన్ పనిచేయదు. ఏం చేయాలో తోచదు. ఇది చేద్దామా, అది చేద్దామా, ఇది ఎన్నో తర్జన భర్జనలు, కానీ ఇంట్యూషన్ రాదు. దేవుని యొద్ద నుంచి కరెక్ట్ గైడెన్స్ రాదు. అది దేవుని ఆత్మచేత నడిపించబడే అవకాశం పోగొట్టుకుంటాం మనము. ఎందరు దేవుని చేత నడిపించబడతారు, దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులై ఉందురు. ఆ దేవుని కుమారులైన వాళ్ళు ఆయనకు వారసులై ఉందురు. అంత భాగ్యం పోతుంది మనకు. సహవాసము రికవర్ అయినప్పుడు ఇంట్యూషన్ మళ్ళీ వర్క్ చేయటం స్టార్ట్ చేస్తుంది. ఫెలోషిప్ స్టార్ట్ అయితే ఇంట్యూషన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ దేవుడు ఏదో చెప్తుంటాడు, మనకు అర్థం చేస్తుంటాడు, గైడెన్స్ ఇస్తా ఉంటాడు, మళ్ళీ ఇంట్యూషన్ స్టార్ట్ అవుతుంది. ఎంత గొప్ప సంగతి అండి. భూమి మీద ఉన్న తుచ్చమైన మానవుడు ఆకాశ మహాకాశంలో పట్టజాలని మహిమలో ఉండే దేవునితోటి సహవాసము, ఆయన మాట్లాడుతుంటే ఈయన వింటాం, ఈయన మాట్లాడుతుంటే ఆయన వింటాం. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. మొదటి యోహాను పత్రిక 2:27లో చాలా ముఖ్యమైన విషయం వ్రాయబడి ఉన్నది. దాని మీద చాలా మంది దృష్టి పెట్టరు. అది చదివిన తర్వాత అసలు దాని మీదనే మనం ఒక మెసేజ్ వింటే బాగుండు అనిపిస్తుంది నాకు. దాన్ని ఎక్కువ ధ్యానం చేయాలని నాకు మైండ్ పడింది. ఏంటి అని అంటే 2వ అధ్యాయము 27వ వచనంలో, అయితే ఆయన వల్ల మీరు పొందిన అభిషేకము, దేవుని వలన మనం అభిషేకం పొందాము, మీలో నిలుచుచున్నది కనుక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే కానీ అబద్ధం కాదు. అది అన్నిటిని గురించి మీకు బోధించుచున్న ప్రకారం, ఇంట్యూషన్ అది అన్ని మనకు బోధిస్తుంటది. మన మీద ఉన్న అభిషేకము ప్రకారంగాను, ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు. అంటే నిలిచి ఉండుడి అన్నది. ఆయన మీలో నిలుచుచున్నారు, ఆయన మీకు బోధించిన ప్రకారము. అసలు ఈ 27 మళ్ళీ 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 చదవాలి అని నాకు గొప్ప ఆశ కలిగింది. దాన్ని బట్టి చూద్దాం దాని గురించి దేవుడి చిత్తమైతే.
మొత్తం మీద ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, మనకు అభిషేకము, మన మీద అభిషేకం ఉన్నది. హోలీ స్పిరిట్ మన స్పిరిట్ లో పనిచేసి డైరెక్ట్ గా దేవుని చిత్తాన్ని మనకు తెలుపుతుంది. మనకు ఒక స్పిరిట్ ఉంది, దేవుని స్పిరిట్ మన మీదకి రావటం అభిషేకము, అది మనలో నిలిచి ఉన్నది. మన స్పిరిట్తో దేవుని స్పిరిట్ పనిచేసి మనకి ఇంట్యూషన్స్ ఇస్తూ ఉంటది, ప్రేరణలు. దీన్ని ప్రేరణ లేక ఇంట్యూషన్ అంటాం. హోలీ స్పిరిట్ వచ్చి మన స్పిరిట్ లో కలగజేసే ఆ దేవుని చిత్తాన్ని తెలిపే చిత్తాన్ని ఇంట్యూషన్ అంటారు. మొదటి యోహాను పత్రికలో ఫస్ట్ చాప్టర్ ఏం చెప్తుందంటే, యేసు రక్తము ద్వారా మనకు అన్యోన్య సహవాసం కలిగి ఉంటామని చెప్తుంది. చదివాను, ఫుల్గా చదివాను అది 1 to 7. యేసు రక్తము వలన మనకు అన్యోన్య సహవాసము కలుగుతుంది, ఫెలోషిప్ విత్ గాడ్ కలుగుతుంది. ఎందుకంటే మనసాక్షికి ఏది కల్మషం వచ్చినా వెంటనే యేసు రక్తం కడిగేస్తుంది. ఫ్రీగా మనం కాంటాక్ట్ చేస్తున్నాం ఆయన్ని. రెండవ చాప్టర్ ఇప్పుడు సెకండ్ చాప్టర్లో చదివానే, ఏమి చెప్తుంది అంటే ప్రేరణ, ఇంట్యూషన్ ఎట్టొస్తుందో చెప్తుంది. అది ఫెలోషిప్ ఎట్టొస్తుందో చెప్తుంది, ఇది ఇంట్యూషన్ ఎట్టొస్తుందో, ప్రేరణ ఎట్టొస్తుందో చెప్తుంది. మీలో నిలుచుతూ నా పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా కలుగుతుంది. ఇంట్యూషన్ ఏమో అభిషేకం ద్వారా కలుగుతుంది, ఫెలోషిప్ ఏమో యేసు రక్తం ద్వారా కలుగుతుంది. హల్లెలూయా. మనకు రక్తము, మనకు ఆత్మ ఏదేం చేస్తుందో గందరగోళం. ఇప్పుడు చూడండి, యేసు రక్తము ఫెలోషిప్ కలగజేస్తుంది, అభిషేకము ఇంట్యూషన్ కలగజేస్తుంది, ప్రేరేపణలు కలగజేస్తుంది. దీని పని దీనిదే, దాని దాని. హల్లెలూయా. ఎప్పుడైతే మన ఆత్మలో దేవుని ఆత్మ కదులుతూ అభిషేకిస్తూ ఉంటుందో అప్పుడు దేవుని యొద్ద నుండి డైరెక్ట్ ప్రేరణలు వచ్చేస్తాయి మనకు. గాడ్స్ మెసేజ్ డైరెక్ట్ వచ్చేస్తుంటుంది. దాంతో మనము ఇన్నర్ నాలెడ్జ్, ఆంతర్యములో జ్ఞానం పొందుతాం. మనము దేవుని జ్ఞానము ఆంతర్యములో పొందుతాము. అయితే మెంటల్ అండర్స్టాండింగ్ కాదు, ఆంతర్యములో లోపల జ్ఞానము, స్పిరిట్ లోపల ఆంతర్యములో, సోల్లో అయితే అంతరంగం అనేవాళ్ళం, కానీ ఇది ఆంతర్యములో స్పిరిట్లో మనకు కొంత జ్ఞానం కలుగుతుంది. అండర్స్టాండింగ్ అనేది మైండ్ది, మైండ్ పని. లోన జ్ఞానం అనేది ఆత్మలో కలిగేది. అది మైండ్కి అండర్స్టాండింగ్ రాకముందే స్పిరిట్లో మనకు ఇంట్యూషన్ వస్తుంది. తర్వాత అది మైండ్కి పాస్ ఆన్ అవ్వటానికి టైం పడుతుంది. ఫస్ట్ స్పిరిట్లోకి వస్తుంది.
మెసేజ్ ఫస్ట్ స్పిరిట్లోకి వచ్చి తర్వాత అండర్స్టాండింగ్లోకి వచ్చినప్పుడు అది అర్థమై మనం అందరికి చెప్తాం. నిన్న భలే విచిత్రమైన అనుభవం వచ్చిందండి నాకు వాక్యం చెప్తుంటే. ఫస్ట్ టైం నేను కీర్తనల గురించి చెప్తున్నానా, మరణం గురించి చెప్తున్నానా, చెప్తుంటుంటే ఫస్ట్ టైం నాకు అట్లాగా నాకు ఫ్లాష్ లాగా ఒక ఇంట్యూషన్ వచ్చేసింది. కానీ నా మైండ్ అడ్డగించింది. నా మైండ్ అంది ఇది లాస్ట్ క్లాస్ లో చెప్పావు అని ఒక అబ్జెక్షన్ రాగానే ఇట్లా ఒక ఫ్లాష్ లాగా వచ్చేసిందండి, ఇంట్యూషన్ వచ్చేసింది. అది రాగానే నా ఎంత సంతోషమైందో నాకు అది రాగానే, చెప్తుంటే చెప్తుంటే వచ్చేసింది అట్లాగా. అలాగుననే మరి ఆ ప్రేరణ ద్వారా ఆంతర్యంలో జ్ఞానం వచ్చేస్తుంది మనకు. దేవుని యొద్ద నుండి డైరెక్ట్గా వచ్చేది అది, ఇక ఏ ప్రీచర్లు కాదు, ఇంకెవరు కాదు. కానీ ఆత్మలో సెన్స్ చేస్తుంది అది. అది అర్థం చేసుకోవాలి అంటే మరి మనకు మైండ్ తోటి అవసరం ఉంటుంది. స్పిరిట్లో సెన్స్ చేస్తాము, మానవ భాషలో దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలంటే మైండ్ తోటి పని పడుతుంది. మళ్ళీ సోల్లోని మైండ్ కావాలి మనకు. ఒక్కొక్కసారి మన స్పిరిట్లో ఏదో సెన్స్ చేస్తాం కానీ అది మన మైండ్కి అండర్స్టాండ్ అవ్వదు, రీచ్ అవ్వదు. అది ఎట్లా కనబడుతుందంటే అదొక పరలోకపు భాష, భూలోకం నాకు అర్థం కాదన్నట్లు ఇక్కడే ఆగిపోతుంది. అది ఇక్కడికి వచ్చే వరకు అది ఇక్కడే ఆగిపోతుంది. ఆత్మలో సెన్స్ చేసింది ఇంటర్ప్రిట్ చేయటం అంటే దాని తాత్పర్యం చెప్పటము చేసేది మైండ్ పని, మైండ్ ఫంక్షన్. అది అర్థం చేసుకుని దాని తాత్పర్యము మనుషులు అర్థం చేసుకునేలాగా చెప్పటం మైండ్ చేయాల్సిన పని. ఇంట్యూషన్ ఇక్కడ, దాన్ని ఇంటర్ప్రిట్ చేసేది mind. Enlightened and renewed mind అంటే వెలిగించబడి నూతనపరచబడిన మనసు ఆత్మలో కలిగిన ప్రేరేపణలకు తాత్పర్యము చెప్పగలుగుతుంది. అయితే ఇప్పుడు ఇది కూడా క్లీన్ ఉండాలి. మరి ఆ మైండ్ ఎన్లైటెండ్ మైండ్ అయి ఉండాలి, మనోనేత్రములు వెలిగించబడి ఉండాలి, తర్వాత అవి నూతనపరచబడి ఉండాలి. అప్పుడైతేనే దీన్ని క్యాచ్ చేస్తుంది ఈ ఫ్రీక్వెన్సీని. లోకరీతిగా మైండ్ ఉంటే ఈ ఫ్రీక్వెన్సీ క్యాచ్ చేయలేదు అది. సో మైండ్ ఇప్పుడు దానికి తాత్పర్యము చెప్పగలగాలి. అయితే ఒక ఉదాహరణ చూస్తే, మనం ఉదయకాలంలో లేచి ప్రార్థిస్తుండగా సడన్ గా మన హృదయంలో ఒక భారము, ఏదో సమ్ మెసేజ్, ఏదో లోతుగా డీప్ ఇన్సైడ్ the spirit ఒకటి ఏదో మనకు కలుగుతుంది. కానీ అదేంటి చెప్పలేము, సంథింగ్ is there అన్నది అయితే మనకు అర్థమవుతుంది. అప్పుడు అది ఏంటో అర్థం చేయమని మనం దేవుని తట్టు చూడాలి. ఏంటి ప్రభు, పొద్దున ప్రేయర్ చేసేటప్పుడు నాకు ఏదో మెసేజ్ ఇచ్చావు, అది ఏంటి ప్రభు అని. దినమంతటిలో మెల్లి మెల్లిగా అదేంటో మైండ్కి అర్థమవుతుంది.
అర్థమవటం మొదలు పెడుతుంది. అరే పొద్దున్న దేవుడు చూపించింది ఇదేనా నాకు, నేను పొద్దున ప్రేయర్ చేస్తుంటే దేవుడు చూపించింది ఇదేనా, నాకు పొద్దున అర్థం కాలేదు అనిపిస్తుంది. ఉదయమున ఆత్మలో కలిగిన భారము మెసేజ్ ప్రేరణ దాని ద్వారా మన ఆత్మలో కలిగింది ఆంతర్యములో జ్ఞానం కలిగినట్టు. దినములో మెల్లమెల్లగా మైండ్కి అది క్లారిటీ, తాత్పర్యం తెలిసిపోతుంది. ఆహా, ఇదా పొద్దున దేవుడు నాకు చూపించింది, ఓహో ఇది జరుగుద్దనా, నేను ఇలా చేయాలనా అన్నది మెల్లగా మెసేజ్ మైండ్కి అర్థమవుతుంది. క్లుప్తంగా చెప్పాలి అంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో it reveals the fellowship must be maintained. దేవునితో అన్యోన్య సహవాసం మెయింటైన్ చేయాలని ఫస్ట్ చాప్టర్ చెప్పింది మనకు. సెకండ్ చాప్టర్ ఏం చెప్తుంది అంటే ఎస్పెషల్లీ 27వ వచనం చూస్తే it shows that intuition must be stirred up or anointed by the Holy Spirit. మనము పరిశుద్ధాత్మ ద్వారా ఇంట్యూషన్ వస్తుంది, ప్రేరణలు వస్తాయి. తర్వాత రక్తము ద్వారా ఫెలోషిప్ వస్తుంది. సో రక్తము కావాలి, మంచి ఫెలోషిప్ కావాలి. అప్పుడు మనకి ఇంట్యూషన్స్ వస్తాయి, ఆంతర్యంలో జ్ఞానం వస్తుంది. సో కానీ సహవాసము, ప్రేరణ రెండు మంచి మనసాక్షి మీదనే ఆధారపడి ఉంటాయి. మనసాక్షి దెబ్బతింటే రెండు దెబ్బతింటాయి, డబల్ లాస్ మనకు. మంచి మనసాక్షి ఉండటం ద్వారా అది ట్రాన్స్పరెంట్ గా అండ్ ప్యూర్ గా ఉండి దేవునితో పర్ఫెక్ట్ ఫెలోషిప్ కలగజేస్తుంది. దీనివల్ల పరిశుద్ధాత్ముడు మన ఆత్మలో కార్యం చేసి అభిషేకించి ప్రేరణలిస్తూ ఉంటాడు. డైరెక్ట్ మెసేజ్ ఫ్రమ్ గాడ్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా నిత్య జీవితంలో ఆచరణలో పెట్టవలసిన విషయాలు. థియరీ నేర్చుకున్నట్టు నేర్చుకోవటం కాదు, ఇవి ఎవ్రీడే మనకు జరుగుతూ ఉండాలి, డైలీ రొటీన్ గా జరగాలి ఇవి. దినదినము మన హృదయముతో, మనసాక్షితో, సహవాసముతో మరియు ప్రేరేపణతో డీల్ చేసుకుంటూ, చెక్ చేసుకుంటూ ఉండాలి మనము. అప్పుడు మనం దేవునితో కలిసి జీవిస్తూ ఉంటాము ఈ లోకంలో. అందుకని హిజ్కియా ఏమన్నాడంటే సజీవులున్న దేశములో అన్నాడు. సజీవులున్న దేశములోనే సజీవుడైన దేవునితో సహవాసం ఇలాగ మనము కలిగి ఉండాలి. సో దేవుడి మాటలు దీవించును గాక. మీరు ఈ వాక్యాలు మళ్ళీ మళ్ళీ వినండి. ప్రాక్టికల్గా చేసేంత పర్యంతం పట్టుదల కలిగి దీన్ని మనం భూలోకంలోనే యేసన్న గారు పాట రాసినట్టు దివిలో ఉన్న ఆనందము భువిలోని అనుభవించటము. యాక్చువల్గా ఈ ఆనందము దివిది, దివిలో పరలోకంలో ఉండే ఆనందం ఆయన సహవాసంలో ఉండేది, ఆయన స్వరం వినేది, ఆయన ప్రేరేపణలు. కానీ అది భువిలోనే ఆనందించటానికి ఇలాగ మనం చేయాలి. దేవుడి మాటలు దీవించుగాక, మనల్ని అలాగ సిద్ధపరచును గాక, అంత హయ్యర్ లెవెల్లోకి మనల్ని నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభువా. ఎంత శ్రేష్టమైన వర్తమానాలు మీరు మాకు అందిస్తున్నారయ్యా, ఎంత ఉన్నతమైన ఉపదేశం మాకు అందిస్తున్నారు నాన్న. అయ్యా తండ్రి, పరలోకంలో ఉన్న ఆనందం భూలోకంలోనే అనుభవించలాగున నా తండ్రి గొప్ప సందేశాలు మాకు ఇస్తున్నారు నాయన. ఇవి కేవలం వినుట మట్టు కాదు నా తండ్రి నాయన, మా జీవితంలో ఇవి అనుభవించాలి నాయన, ఇప్పుడే అనుభవించాలయ్యా. మా ఆవిష్కాలం ముగించక ముందే మేము అనుభవించాలి నాయన. అట్టి ఆత్మాభిషేకం మీరు మాకు దయచేయండి అయ్యా. మా హృదయానికి నా తండ్రి ప్రభా శుద్ధ హృదయం మాకు దయచేయండి నాయన. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు నాయన. ఇక్కడుండి మేము మిమ్మల్ని చూడాలి నా తండ్రి ప్రభా. మరి అలాగనే నా తండ్రి మంచి మనస్సాక్షి కూడా మాకు ఇవ్వండి తండ్రి ప్రభా. మా మనస్సాక్షిలో లోపం లేకుండా నాయన ఎప్పటికప్పుడు కడిగి వేసుకునే కృపను మాకు దయచేయండి అయ్యా. ప్యూర్ కాన్షియన్స్ మాకు దయచేయమని వేడుకుంటున్నాం నాయన. ట్రాన్స్పరెంట్ గా ఉండేటట్టు చేయండి తండ్రి. నిర్దోషంగా బ్రతికేది, నిర్మలంగా బ్రతికేది మాకు నేర్పండి నాయన. పరిశుద్ధ జీవితం మాకు దయచేయండి నాయన. నీ సహవాసం మాకు దయచేయండి నాయన. లోకంలో ఎంతో మందితోటి సహవాసాలు చేసేంత వరకు బ్రతికామయ్యా. ఇప్పుడైతే కేవలం నీ సహవాసము మేము కోరుకుంటున్నాం నాయన. నీ సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా. అలాగనే మీ ప్రేరణలు కూడా మేము డైరెక్ట్ గా పొందాలయ్యా. ఒకప్పుడైతే ప్రవక్తలు ఉంటే బాగుండు, దేవుని చిత్తం తెలిపితే బాగుండు అన్నట్టుగా వెంపర్లాడాం కానీ నాయన, ఇప్పుడైతే నాయన మాకే డైరెక్ట్ గా నీ అభిషేకం ఉన్నదని, అది దేవుని ప్రేరేపణలు మాకు డైరెక్ట్ గా ఇస్తుందని నీ వాక్యం చక్కగా సెలవిస్తుంది. మాకు చక్కగా బోధించారు. ఇవి మేము అనుభవిస్తూ నాయన అనేకులకి ఇవి చెప్పగలిగే కృపను నాయన మా అందరికీ దయచేయండి. ఈ స్థితిలోకి, ఈ లెవెల్లోకి ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా ఎదగజేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.